అండి. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు మానవుడు ఉదయం లేచిన కానించి ఏం చేస్తూ ఉంటుండండి? ఏం పని చేద్దామా, మరి మనకి లాభసాటిగా ఉండే పని చేద్దామని ఈరోజు మానవుడట ఆరాట పడతా ఉంటున్నాడట. మరి దేవుడు క్రైస్తవంలో ఉన్నటువంటి మనకి దేవుడు ఏం చెప్పాడండి? మానవుడు ఉదయం లేవగానే మరి ఆయనను స్తుతించాలి, ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసిన తర్వాతకి మనం మన యొక్క ఆరాటం ఆట మనము పెందలకాడ లేచి మరి క్రీస్తు మరణం పునరుత్థానం గురించి, మరి యేసు ప్రభు ఈ రకంగా భూమి మీదకి వచ్చాడు మన కోసం, మరి మరణించి మూడవ రోజు తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళిపోయాడు. మరి ఆయన వచ్చింది మనని రక్షించటానికి, మన పాపముల నిమిత్తం కొరకే ఆయన మరి సిలువ వేయబడ్డాడని ఆట మనము తెలియపరచాలటండి. తెలియపరిచి మరి నశించిపోతున్నటువంటి ఆత్మలను మరి అగ్నిలో నుండి లాగినట్లు మనము కొందరినైనా మరి అగ్నిలో నుండి లాగినట్లు లాగి మనము రక్షించాలి. మరి ఆయన యొక్క రక్షణను ఇప్పించాలి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడను, నమ్మక బాప్తీసము పొందని వాడు శిక్షా విధికి గురవునని మరి వాక్యము మరి సెలవిస్తూ ఉంటుంది. ప్రియమైన దేవుని వారలారా, మరి ఎదుటి మనిషికి మనము మరి ఒక మరి మనము మన యొక్క మన విధానం ఎలా ఉండాలంటే మనము సాటి మనిషికి సహాయం చేసే విధంగా ఉండాలి. మరి మనం ఇతరులకు మనం హాని చేయొద్దు. మరి ఇతరులకు మనం ఎటువంటి మరి కీడు తలపెట్టవద్దు. మరి ఒక అన్యుడిని మరి క్రీస్తులో రక్షణలోకి ఏ విధంగా తీసుకురావాలి, మరి ఆయన యొక్క మరి గొప్పతనాన్ని గురించి వివరించాలి అనే విషయాల మీద మరి ఈరోజు మానవుడి కట ఆరాటం లేదు. కొందరు క్రీస్తుని నమ్ముతారు. మరి నమ్మినటువంటి వారు కూడా ఒక అన్యుల్లాగా ప్రవర్తించేటువంటి ప్రజలు కూడా చాలామంది లోకంలో ఉన్నారు. అయితే మన సొంత పనులు కాదు కానీ చాలామంది మరి తమ సొంత పనులు చేసుకోవడానికే ఇష్టపడతా ఉంటున్నారు. మరి వాళ్ళ వాళ్ళ యొక్క హృదయాలు ఎలా ఉన్నాయంటే, నాకు సమయం లేదు, నాకు టైం లేదు, మరి నాకు ఆ పని ఉంది ఈ పని ఉంది అనే ఒక భావనే ఉంటుంది. మరి వాళ్ళ పనులకైతే వారికి సమయం సందర్భము మరి దొరుకుతూ ఉంటుంది. కానీ దేవుని పనులు జరిగించటానికి దేవుడు మరి మరి చెప్పినటువంటి మంచి మాటలను ప్రజలకు అందించడానికి ఈరోజు మరి మానవుడి యొక్క కాలు ముందుకి మరి కదపట్లేదండి. అలాంటి పరిస్థితులలో జీవిస్తూ ఉంటున్నారు.
మరి ఆయన యొక్క పునరుత్థానం గురించి, మరి ఆయన మళ్ళా ఎందుకు తిరిగి వస్తాడనే విషయం గురించి మరి మనం వివరంగా వారికి తెలియపరిచి, వారికి మరి క్రీస్తు మార్గంలోకి నడపాలని దేవుడు మనకి ప్రతి ఒక్కరికి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడండి, ప్రియమైన దేవుని వారలారా. అయితే ఈరోజు మరి ప్రతి మనిషి కూడా తమ సొంత పనులకే పరుగెడతా ఉంటుండు కానీ క్రీస్తు పనులను జరిగించట్లేదు. మరి చాలామంది ఇంకా వెనకబడిపోతా ఉంటున్నారని మరి దేవుడు మనకి తెలియపరుస్తూ ఉంటున్నాడండి. మరి అలాగే మరి ఆ రోజుల్లో క్రీస్తు ప్రభు.